ఇండస్ట్రీకి ఏమైంది? ఎందుకిలా వరుసగా మరణాలు సంభవిస్తున్నాయి? అసలేం జరుగుతుంది? ఏ విషయం తెలియక తికమక పడుతున్నారు ప్రముఖులు. వారంలో కనీసం ఇద్దరు ముగ్గురు సినీ ప్రముఖుల మరణాల గురించి చెప్పాల్సి వస్తుంది. తాజాగా మరో ప్రముఖ నటుడు కన్నుమూశాడు. ఆయన వయసు కూడా కేవలం ముప్పై నాలుగేళ్లు మాత్రమే. కన్నడలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న కన్నడ నటుడు సంతోష్ బాలరాజ్ ఆగస్టు ఐదున ఉదయం తనువు చాలించాడు. ముప్పై నాలుగేళ్ల ఈ నటుడు కరియాటు, గడప లాంటి సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు. కొన్ని వారాలుగా ఈయన పచ్చకమరతో బాధపడుతున్నాడు. చిన్న వయసు కదా, త్వరగానే నయమైపోతుందని అంతా అనుకున్నారు. కానీ పరిస్థితి విషమించడంతో ఆగస్టు ఐదున కన్నుమూశాడు. బెంగళూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఐసీయూలో మరణించాడు ఈయన. ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సంతోష్ బాలరాజ్ మరణంపై కన్నడ సినీ పరిశ్రమ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఇంత చిన్న వయసులో ఓ టాలెంట్ ఉన్న నటుడు మరణించడం ఇండస్ట్రీకి తీరని లోటు అంటున్నారు. ఈయన కుటుంబానికి కూడా సినీ నేపథ్యం ఉంది. చిన్నప్పటి నుంచే సినిమా వాతావరణంలో పెరిగిన సంతోష్ అక్కడి నుంచే వచ్చాడు. ఈయన తండ్రి అనేకల్ బాలరాజ్ రెండు వేల మూడులో దర్శన్ నటించిన హిట్ సినిమా కరియా చిత్రాన్ని నిర్మించాడు. కరోనా సమయంలో రెండు వేల ఇరవై రెండులో రోడ్డు ప్రమాదంలో మరణించాడు బాలరాజ్. ఇప్పుడు సంతోష్ బాలరాజ్ కూడా మరణించడంతో ఆయన తల్లి ఒంటరైపోయింది. ఈయనకింకా పెళ్లి కూడా కాలేదు. ప్రస్తుతం తన తల్లితోనే ఉంటూ ఈమెను చూసుకుంటున్నాడు. రెండు వేల పదిహేనులో విడుదలైన గణప సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు సంతోష్ బాలరాజ్. ఈ చిత్రాన్ని ప్రభు శ్రీనివాస్ తెరకెక్కించాడు. దానికి ముందు రెండు వేల పన్నెండులో తేజీ వెంకటేష్ తెరకెక్కించిన ఒలావిన్ ఓలే అనే రొమాంటిక్ డ్రామాతోనూ మంచి పేరు వచ్చింది ఈయనకు. చివరగా సంతోష్ బాలరాజ్ గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కిన కరియాటు చిత్రంలో నటించాడు. రెండు వేల పదిహేడులో విడుదలైంది ఈ సినిమా. అప్పటి నుంచి సినీ రంగానికి దూరంగానే ఉంటున్నాడు. ఇప్పుడు ఈయన మరణించిన వార్త తెలుసుకుని షాక్ అయిపోయింది కన్నడ ఇండస్ట్రీ. ఆయన మరణం పట్ల పలువురు చిత్ర ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు.